పై నుంచి ఎవరు చెప్పి రావడచ్చు అప్పులేదు సార్ మేము అర్కిస్తున్నాం కష్టపడిన మేము గోడలకు అర్తిస్తుంటే మీకే మీకు ప్రాబ్లం వేసుకుంటారా అర్మిషన్ తీసుకున్నా చిన్నారు మీరు అర్కిస్తున్నా చెప్పిందా వాళ్ళ మీరు కూడా అర్థం చెప్పి మీరు చెప్పి మీరు అఫీషియాల్ చెప్పమని చెప్తున్నారు మీరు చెప్పింది రా పై నుంచి నేను ఏమంటున్నా రా నేను పైన పైన సంవత్సరం అంతకంటే సంవత్సరం పెట్టలేదా కేసీఆర్ బట్టి ఎప్పుడు మరి అప్పుడేం చేయలేదు మరి ఎందుకు తింపుతున్నారు గవర్నమెంట్ తో సంబంధం లేదండి పబ్లిక్ సర్వెంట్ మీకేం సంబంధం అండి అట్లేం చేయలేదు అప్పుడేం చేయలేదు కాంగ్రెస్ లేదా సింపలేదండి చెప్పండి మీరు ఇప్పుడు ఇక్కడ సైట్ లో పంపించండి జుబ్లీ చెక్ పోస్ట్ లో ఇప్పుడు పంపించండి నేను ఏమంటున్నా సార్ మీరు అఫీషియల్ ఏమని చెప్పినరా అవునండి హైదరాబాద్ మొత్తంలో ఓన్లీ టీఆర్ఎస్ చింపుతున్నారా పక్కన వేరే పార్టీ వాళ్ళ ఉండే కదా బీజేపీ వాళ్ళ చింపుతున్నారా మీరు అంటే ఓన్లీ కేసీఆర్ సార్ కాబట్టి తీస్తున్నారు మీరు అంతేనా అంతే ఓన్లీ కేసీఆర్ గారు కాబట్టి మరి పుట్టినరోజు సందర్భంగా పెట్టిన పోస్టర్స్ ఇంచమని చెప్పి మీకు అఫీషియల్ ఆర్డర్ వచ్చింది అంతేనా ఓకే థ్యాంక్ యూ చెప్పాలి కదా క్లియర్ గా ధర్మమ్మా మీరు ధర్మమ్మా అండి మాకు తెలుసు టీఆర్ఎస్ పోషన్ లేదు చె పెద్దది సార్ దాని గురించి తెలిపిస్తున్నామా మరి ఏమన్న న్యాయం అండి పది సంవత్సరాలు పదిహేను ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాష్ట్రానికి తీసుకొచ్చే నాయకుడిని పోషణ దింపుతారా